ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, జేసీ ప్రభాకర్ రెడ్డికి తీవ్ర అస్వస్థత, పరిస్థితి విషమం, ఆందోళనలో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా పలు చోట్ల ఘర్షణలు జరిగాయి. దీంతో ఆ ప్రాంతాల్లో పోలీసులు లాఠీ చార్జీ చేయడంతో పాటు టియర్ గ్యాస్ను కూడా ప్రయోగించాల్సి వచ్చింది. పలు ప్రాంతాల్లో పోలింగ్ తర్వాత రోజు కూడా ఉద్రిక్తతలు నెలకొన్నాయి. అనంతపురం జిల్లా తాడిపత్రిలో మంగళవారం ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీ చార్జీతో పాటుగా టియర్ గ్యాస్ను కూడా ప్రయోగించారు. ఈ క్రమంలోనే T D P senior leader J C Prabhakar Reddy తీవ్ర అస్వస్థతకైతే గురయ్యారని చెప్తున్నారు. గ్యాస్ ఎఫెక్ట్తో ఆయన లంగ్స్ ఇన్ఫెక్షన్కు గురైనట్లు గుర్తించి వెంటనే కుటుంబ సభ్యులు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లోని కాంచనా హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారు. ప్రస్తుతం ఆయన ఆక్సిజన్ ఆయనకైతే ఆక్సిజన్ సహాయంతో ఆసుపత్రిలో చికిత్స అయితే అందజేస్తున్నారు. మంగళవారం నాడు టీడీపీ వైసీపీ నేతలు ఒకరిపై ఒకరు రాళ్ల దాడులు చేసుకున్నారు. టీడీపీ నేత సూర్యముని ఇంటిపై వైసీపీ రాళ్ల దాడి చేయడంతో జేసీ ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక అలాగే ఎమ్మెల్యే కేతిరెడ్డి ఇంటివైపు వేలాది మంది టీడీపీ కార్యకర్తలతో బయలుదేరారు. దీంతో పోలీసులు జేసీ ప్రభాకర్ రెడ్డిని అడ్డుకున్నారు. అయినప్పటికీ జేసీ ముందుకు సాగడంతో వారిని చెదరగొట్టేందుకు పోలీసులు టీఆర్ గ్యాస్ టీఆర్ గ్యాస్ ప్రయోగించారు. లాఠీ చార్జ్ చేశారు. పోలీసుల లాఠీ చార్జ్లో జేసీ ప్రభాకర్ రెడ్డి కార్యాలయంలో పనిచేసే దివ్యాంగుడైన కిరణ్ కుమార్కు గాయాలయ్యాయి. ప్రస్తుతం అయితే కనుక తాడిపత్రిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించడం జరిగింది.